హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా ఈరోజు అయితే మా వదిన వచ్చి 3 రోజులు అవుతుంది. ఇంకా అదే కాకుండా ఇంక వీళ్ళకి ఆ అక్షయ్కి అయితే 8వ నెల వచ్చింది. ఇంకా వండమన్నాము 4 రోజులు అయితే ఇంకా వండమన్నా కానీ అక్షయ్కి 4 ఇంకా 8వ నెల వచ్చింది కదా, సరి నెలలో ఉండకూడదని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే వెళ్తున్నారనమాట. ఇంకా మొన్న అయితే ఫుడ్ ఛాలెంజ్లో మా వదిన గెలిచింది కదండి. ఇంకా శారీ కూడా ముగ్గురికి ఇంకా అంటే ఒకరికి ఒకరికి తీసుకుపోయిన పోటీలు ఎందుకని చెప్పేసి బావ అయితే మా ముగ్గురికి తీసుకున్నాడు, మా చిన్న వదినకి, పెద్ద వదినకి, నాకు కూడా. ఇంకా వదిన వచ్చేసి మొన్న మ్యారేజ్ డే రోజు సెలబ్రేషన్ చేసాం కదండి, ఇంకా ఆ రోజు కట్టుకుంది కదా శారీ. ఇంకా అదైతే చూపిలేదు.
ఆ శారీ చూపించలేదుగా రోజు, షాపింగ్ అయిపోయింది వచ్చాం కదా, ఆ శారీ చూపి.
ఇంకా ఆ రోజు చూపించామండి షాపింగ్లోనే, అంటే పలానా వాళ్ళు పలానా తీసుకుంటున్నామని మాత్రం చూపించలేదన్నమాట. వదిన వచ్చేసి మ్యారేజ్ సెలబ్రేషన్ రోజు కట్టుకునే, ఇంకా అది వచ్చేసి ఇంకా పెద్ద వదిన తీసుకుంది.
నీ శారీ అలానే అలానే మా అమ్మాయి శారీ, ఇంకా మా చిన్న చెల్లి శారీ అంటే ఇంకా అక్కడ ఉందిగా ఏం చూపిస్తారు కానీ ముగ్గురు ఒకటే కాంబినేషన్తో తీసుకున్నారు కదా, ఒకటే కలర్లో, ఒకటే కలర్ మార్పు కానీ మోడల్స్ మాత్రం ఒకటే.
కాకపోతే కలరింగ్ మార్పు అండి.
మా అమ్మాయి చూపించింది చూపిపో.
చెప్పలేదు ఇంకోటి.
ఇంకా అన్ని సర్దేసింది వదిన.
సరే
సర్దేసావా నీ శారీ పెట్టింది మా అమ్మాయికి వెళ్ళి తిప్పు కెమెరా.
సర్దించిందా నువ్వు?
సర్దేసి పెట్టేలాను.
సర్దేసావా ఎంతసేపు చూపి, మళ్ళీ రేపు మళ్ళీ మీ అన్నయ్య పెట్టలేదు ఫుడ్ అని చెప్పి అంటారైతే.
ఎందుకు పెళ్లి రోజు అప్పుడు కేక్ కట్ చేసేటప్పుడు పెట్టి కట్టుకున్నావు అదే నా.
బాగుందా మరి?
నచ్చిందా?
సరేనండి, ఇంకా రాజ్కుమార్ శారీ చూసారా, ఇంకా అలా తర్వాత చూపిస్తాను. అలానే శారీ అన్నమాట. ఇంకా మా బావ ఇంకా అలానే పిల్లలు అందరూ బయలుదేరారు. ఇంక ఉదయాన్నే బయలుదేరాల్సింది, ఇంకా ఉన్నారన్నమాట. ఇంకా ఎప్పుడో మళ్ళీ ఒకసారి వచ్చేది చూపించచ్చు ఒకసారి పైన ఉంటే చూపి, ఎందుకంటే మనం వీడియో చూపేదిలేండి.
అలా బెల్ట్ చెప్పుంది అడిదే.
మళ్ళీ కొంతమంది నెగిటివ్ కామెంట్ చేసారు, మన బ్యాచ్ ఉంది కదా, మన బ్యాచ్కి సమాధానం చెప్పలేము అది అంటా ఉంటారు.
తీసుకోకుండా తీసుకున్నారని అని అంటారు.
అది కాక చూపిస్తూ పోయిద్ది.
మా వదిన మొత్తం సర్దేసిందండి. అక్షయ్,
అక్షయ్ కన్నాకి
అప్పటికి మా వదిన అయితే ఇంకా శారీ అంచులు కుట్టిపోయినా ఇంక ఇదంతా ఎందుకులే
బయట పోండి. నచ్చిందమ్మా సారీ?
బాగుంది.
వచ్చేసి నాది అదిగో
ముందు మా అమ్మాయి చూపి.
ఇదిగో
ఇది వదింది,
అదేనా?
ఇది అంచులు, ఇది శారీ.
ఇది బ్లౌజ్
ఇప్పుడు ఆ చిన్న అమ్మాయి కూడా ఇంకా అనుష తీసుకుంది ఇలాంటిదేగా.
అనుషది పైన బ్లాక్ అన్న కింద రెడ్
ఇంకా ఉంది.
నీదేమో రెడ్ గ్రీను,
గ్రీన్.
రాజ్కుమార్దేమో ఇదండి.
రాజ్కుమార్దేమో పైన.
రాజ్కుమార్ చాలా మార్లు ఫుడ్ ఛాలెంజ్ చేసింది కదా నా మీద, అందుకని చెప్పేసి రాజ్కుమార్ కూడా తీసుకున్నాను అనమాట.
అయ్యి వాళ్ళిద్దరు తీసుకుంటే నాకు కూడా తీసుకోవాలని అనేసి పాపం అన్నయ్య భయపడేది తీసేసుకున్నా.
అవును సరే, శారీస్ మాత్రం చాలా బాగుండే.
శారీ అయితే చాలా బాగుందండి.
అవును,
ముగ్గురు ఇంకా ఒకటే కాంబినేషన్తో కట్టుకోవాలని చెప్పేసి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఈసారి వదిన నువ్వు అంటే మన ఇంట్లో ఏదో ఒకటి ఫంక్షన్ ఉండేది కదా, కాసమంటే అయినప్పుడు అయితే ముగ్గురు ఒకటే ఇదే శారీ కట్టుకుంటామండి. చూడొచ్చు.
ఆ పని చేయండి.
ఈసారి వచ్చినప్పుడు ఈసారి నేనే
ఈసారి వచ్చేసరికి నువ్వు కుట్టించుకుంటావు, మా అమ్మాయి కూడా కుట్టించుకుంటుంది కదా.
అవును సరే,
కుట్టుకొని బాగా.
ఈసారి మళ్ళీ ఫుడ్ ఛాలెంజ్ చేయొద్దు నీ, సరేనా?
ఈసారి అట్టైనా నేనే గెలవాలి.
అబ్బో
చూద్దాంలే, మా అమ్మాయి మీద గెలిచేది లేదు చేసేది లేదు, నా మీద గెలవడం కాదు, మా అమ్మాయి మీద గెలవడం చూసుకో.
సరేనండి, శారీస్ మొత్తం ఎలాగున్నాయి కామెంట్ చేయండి.
ఇంకా అలానే మన్నా చూడండి, కళ్ళజోడు పెట్టుకుని వస్తున్నాడు.
హీరో మా బావ హీరో అండి, మామూలుగా లేడు, కళ్ళద్దాలు పెట్టుకొని.
కళ్ళజోడు పెట్టుకుంటున్నారు.
మా సీను బావ అయితే సుబ్బుదా?
సుబ్బుగాడిది అది.
ఆహా ఓకే.
ఇదిగో తమ్మి.
తమ్మలేనుకా బావ కళ్ళజోడు పెట్టుకుని మా అమ్మాయికి ఒకసారి రా, ఒక ఫోటో తీద్దాం స్టిల్ గుర్తుకునేది దీప జ్ఞాపకంగా. నువ్వు పక్క రామా. సరే మిత్రులు ముందు ఏంటి చెప్పి నవ్వు మాయ్. సూపర్, చాలా బాగుంది. నువ్వు పక్కకు వచ్చాయి. సరేనండి మా బావ.
నా హీరో అంటున్నాడు, నువ్వు నా పక్కనంటే అట్టుండాలంటే మామూలుగా ఉండదు కదా అని.
ఆహా మా పెద్ద బావ చూడండి.
వాడు అడుగుతున్నాడు.
ఏ రీడా మీ వాడా? సరే తొందరగా బయలుదేరి జాగ్రత్తగా వెళ్ళండి మరి. ఇంకా వెళ్ళేటప్పుడు దుమ్ము తెగ ఉండదు కానీ అందుకని చెప్పేసి కళ్ళజోడు పెట్టుకున్నానులే. అంటే జర్నీ ఎంత దూరం బావ ఇక్కడ నుంచి? టఫ్గా
పట్టిద్ది 3 గంటల పైన పట్టిద్ది. 3 గంటల పైన, 3 గంటలు పట్టిద్ది.
3 గంటలు పట్టిద్దా? ఇప్పుడు 3 అయిన టైం, ఇంకా 6 గంటలకల్లా వెళ్తారా?
6 అయిద్దో, 6:30 అయిద్దో, 7 అయిద్దో.
మళ్ళీ మధ్యలో ఆగాలి కదా, పిల్లలతో ముగ్గురు పిల్లల్ని తీసుకొని పోవాలంటే ఇబ్బంది అయింది.
గోవాలకి వెళ్ళేటప్పటికే
ఇంకా పండి రా, పండి బ్యాగ్ తీసుకొని పండి.
బండ రారా అదర్శ్.
ఆదర్శ్, ఆదర్శ్ మామ జాగ్రత్త, సరేనా? మీ అమ్మాయిని ఇస్తారా? ఇస్తారా? మీ అక్కయ్యని ఇస్తారా? ఎవరికి ఇస్తావు?
బావా
ఏసుబాబుకి ఇస్తావా? సాస్ గాడికి? వెరీ గుడ్, ఇస్తానండి. ఇటు వచ్చేది లేక లేదు రో. పో ఏం పట్టుకోపో, మళ్ళీ ఏమైనా ఉంటే సర్దేస్తున్నారా?
అన్నీ సర్దేసుకున్నాం ఇద్దరం. అల్లుడు బాగున్నాడండి, ఒక ముద్దు పెట్టుకో అల్లుడు.
చొక్కా కింద కన్ను
అయ్యో అల్లుడు, ఈ అక్షయ్ అయితే సుహాసిని బాగా నచ్చాడండి. సుహాసిని బాగా ముద్దు పెడుతుందో.
సువాసించి ఎలా చూస్తా ఉందో.
అబ్బాయే అబ్బాయే ఎత్తుకు అబ్బాయిని ఎత్తుకో.
సరే మరి జాగ్రత్త.
ఆహా, మామ కడపాలని చూడు ఎట్టుపోతున్నాడు.
అబ్బో అబ్బో, ఈయన నా దగ్గర బాగా అలవాటండి, వస్తూ ఉంటా ఉంటాడు. నన్ను చూసిన ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వచ్చాడు, నాకు ప్రత్యేకంగా నన్ను ఒక 10 నిమిషాలు చూసి నాకు వదిలిపెట్టడు. ఎవరు మా మామయ్యనా కాదా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. అన్నీ సర్దుకున్నట్టేకమ్మా. మా పిక్కులు పెట్టుకున్నావా?
పెట్టుకున్నా.
పెట్టిన కవర్లో
మా అమ్మాయి అలాంటి మర్చిపోదులే.
కానీ
చికెన్ పచ్చడి,
ఈసారి వచ్చేటప్పుడు ఒక కేజీ పచ్చడి తెస్తాంలే.
ఆవకాయ పచ్చడి ఎప్పుడైనా కొత్తగా పెడితే తీసుకొస్తాంలే.
వీళ్ళిద్దరు చెప్పులు వేసుకున్నారా?
అలానే మా సబ్స్క్రైబర్లు కొరమైన పచ్చడి కూడా అడిగారండి, ఇంకా చేపల పచ్చడి అది కూడా చేసాము. బాగా టేస్ట్ తిన్నాడు ఎలా ఉందని చెప్పాడు, బాగుందంటున్నా.
బాగుందంట, చాలా బాగుందంట. ఈరోజు చికెన్ పచ్చడి పెట్టించుకుని వెళ్దాం అన్నాడు.
కొరమైన పచ్చడి చేశానండి. చికెన్ పచ్చడి కుదరలేదుగా ఈసారి వచ్చినప్పుడు,
ఎక్కడ వచ్చిపోయిందిలే.
మళ్ళీ నెలకోసారి వస్తా పోతా ఉంటారులేండి.
ఆడ వచ్చేది.
రాండి మళ్ళీ మహేంద్ర బాబు కాపురం ఉందిగా.
రోజు పనులు మొదలైతే ఇంక రావడం కదా. ఇప్పుడంటే ఖాళీగా ఉన్నాం కాబట్టి.
మా బావాలది ఇంకా వ్యవసాయం మొదలు పెట్టలేదండి. ఇంకా మొదలు పెడితే ఇంకా ఫుల్ పనులే ఉంటాయి. జాగ్రత్త ఆదర్శ, సరేనా?
నేను మర్చిపోయింది, ఇంకా డబ్బులు తప్పట
అక్షయనా?
ఉంటారు కదా అక్షయనా?
మా 5,000 అడిగా కొట్టానా? ఫోన్పే కొట్టానా?
కొట్టరు కొంటారు.
సరే ఒక 5,000 కొడతాలే. 5,000 చాలా 10,000?
చాలు, అది నీకు మళ్ళీ నేను కొడతాను, నాకేం వద్దు.
బాగానే అడుగు. క్యాష్ ఇచ్చామన్నా రాత్రి రమ్మంటారా ఏటీఎం కాడికి?
ఎందుకు వద్దులే.
ఫోన్పే కొడతాలే మధ్యలో చూసుకోను.
ఒరే రారా.
నడిచిపోతామరా, జాగ్రత్త బండి వాళ్ళిద్దరు ముందు కూర్చునేది.
వాడే వాడు ఎదురొస్తాడేంది? ఏరా మేమ్మే రమ్మను. ఈ క్యూట్ గర్ల్ మాట్లాడితే ఏంది? అబ్బో తుమ్ముతుందే, కాసేపు నమ్ము.
హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పే ఆశ్రీ.
హాయ్. అబ్బో వాడు వాడు చదువుతున్నాడు రా.
ఆయన
సరే కానీ మీ అమ్మాయిని ఎత్తాలేర్రా? ఈవా మీ అమ్మాయినే?
ఇయ్య
ఈవో ఈడంట వాళ్ళ అక్కయ్యనే. ఏసు బాబు కూడా ఉంటే బాగుండేదినే.
వాళ్ళమ్మ ఎత్తరాడుగా.
బడి పోయాడే.
పాపం మన బడికి పంపించారుగా మీరు.
ఏ మా అబ్బాయి బడి పోతుంటే
ఏ నోటు ఏంది మట్టి
డబ్బులు
డబ్బులు ఉన్నాయి దీంట్లో.
దాచిపెట్టు మాకు ఇచ్చిపోమ్మా.
డబ్బులు ఉండయా? డబ్బులు దాచిపెట్టుకోండి మా అబ్బాయి కోసం. లేకపోతే ఎవరికెవరు చేసుకుంటారు?
అరే ఆదర్శ, ఎంత ఇస్తావు డబ్బులు?
ఏంది నన్నేం చేసుకుంటారు?
నిన్ను చేసుకుంటా
మెత్త ఉంది మళ్ళీ ఈడ.
మేము నేనేం బావాలా? నేనేటి బావాలా? అటు బావాలా మా ఇంటి
అవుట్ వాళ్ళ ఇంటికి పోవాలంట.
తూర్పు తూర్పు బాగుంటుంది నిన్ను.
బావా.
బాయ్ ఆశ్రీ,
బాయ్, బాగా చదువుకో, చదువుకో నువ్వు.
హాయ్ అమ్మా, జాగ్రత్త నువ్వు.
నీకు 500 కొడతా కానీ కొనుక్కో, సరేనా ఏమన్నా?
ఒవ్వు
సరే జాగ్రత్త కాలండి.
జాగ్రత్త, పిల్లకి మందులు గట్టి వాడండి రా.
సరే సరేలే.
ఓకే బాయ్.
ఏంది ఒంటి తీరు అంతే ఉంది ఏమో, చూపిస్తా ఒకసారి.
జాగ్రత్త పోయినమ్మా,
జాగ్రత్త బాబు.
చిన్నగానే పోండి, లేట్ అయినా కానీ స్పీడ్ బాగుంది హైవే మీద.
జాగ్రత్తగా ఉన్నారండి. పిల్లలు ముగ్గురు పిల్లలు అంటే అసలుకి ప్రయాణం చాలా కష్టం అండి. ఇక్కడ ఎక్కడో కాదు, కనీసం 150 కిలోమీటర్లు పోవాలి. ఒరే నీ ఆండ్రేంద్రా కొట్టక
అరే ఆపురా ఆపురా ఆపు, కట్టబాకరు నువ్వు. అరే
మధ్యలో ఎడనే పిల్లలకి ఏమైనా ఇప్పి గొంతు ఎండిపోతా ఉంటుంది వానికి.
పేటలో
అరే ఆపురా స్వామి.
మా మంచిలు బాటిల్ పోసి కదా, లేకపోతే ఉన్నాయా? జాగ్రత్తమ్మా.
సరే ఉంటుందా?
బాయ్.
జాగ్రత్త.
ముందు పిల్లల్ని జాగ్రత్త చూసుకో.
చూపించాము ఆ పిల్లలకు మందు మింగినా కానీ అంతే.
ఓకేనండి, ఇంకా మొన్నటి దాకా సందడి సందడిగా సరదా సరదాగా చేశారు మా అమ్మాయి. ఇప్పుడేమో ఒకళ్ళ తర్వాత ఒకరు వెళ్తా ఉంటే ఏదో బాధగా ఉంటుంది,
మళ్ళీ మేము ఒక్కలే ఉండాలి.
ఇంక తప్పదు చేసేది ఉందండి. ఇంకా వెళ్తాను జాగ్రత్తగానే, ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేయమని చెప్పాను.
ఈసారి ఇప్పుడు మధ్యలో మనం కూడా వెళ్దాంలే.
ఏదో బాధగా ఉంటుంది, చేసేదేముంది, ఆడపిల్ల ఒక ఇంటికి పోదాం తప్పదుగా. ఇక ఒక నెల ఆగి 2 నెలలు ఆగి పోదాం మనం.
వెళ్దాం.
మనుషుల దగ్గర ఒకసారి రోజుల దగ్గర ఒకసారి పోయి వస్తే వెళ్ళి రావచ్చు.
నాకు 5వ నెల వచ్చాక వెళ్ళి.
సరేనండి, ఇంకా ఇంతవరకు వీడియో ఇదే. ఇంకా వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాము. ఇంకా రీసెంట్గా ఇంకా పికిల్స్ పెట్టాం కదా, దాని గురించి ఉంటుంది, ఇంకా వీడియోస్ ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకొని చేసాము. మళ్ళీ కొత్తగా కొరమైన చేప పచ్చడి చేసాము, చాలా బాగుంది. ఇప్పుడు మా చెల్లె కూడా రివ్యూ ఇచ్చింది కదా, ఇంకా పచ్చడి కూడా బాగుందని చెప్పేసి మా చెల్లె కూడా ఇంకా చికెన్ పచ్చడి తీసుకొని వెళ్ళింది. మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా? ఒక లైక్ కొట్టండి.
Like, bye bye.
Week తర్వాత ఇంకా చూడండి కొరమైన చేపల పచ్చడి అయితే ఎలాగుందో, సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమైన చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?